Adilabad మున్సిపల్ వైస్ చైర్మన్పై ఈ నెల 18న అవిశ్వాస పరీక్ష జరగనుంది. మున్సిపాలిటీలో కాంగ్రెస్కు బలం తక్కువగా ఉండడంతో bjpతో పాటు బీఆర్ఎస్ కౌన్సిలర్లను లాగే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్. ఈ క్రమంలోనే bjp తిర్పెల్లి కౌన్సిలర్ రాజేష్ కాంగ్రెస్ పార్టీలో చేరడం ఖాయం కావడం, కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉన్నాడని తెలుసుకున్న bjp శ్రేణులు ర్యాలీగా తరలి వెళ్లారు. వీరిని పోలీసులు అడ్డుకోవడంతో bjp నేతలు వాగ్వాదానికి దిగారు. బీఆర్ఎస్తో పాటు bjp నుంచి పలువురు కౌన్సిలర్లు వరుసగా హస్తంగుటికి చేరుకుంటున్నారు. Vice chairman Zaheer Ranjani BRS party నుంచి కాంగ్రెస్లో చేరారు. దీంతో మొత్తం 33 మంది కౌన్సిలర్లు ఆయనను పదవి నుంచి తొలగించడం కోసం కలెక్టర్కు నోటీసులు ఇచ్చారు. కలెక్టర్ ఈ నెల 18న అవిశ్వాస తీర్మానం ప్రత్యేక సమావేశం నిర్వహించనున్నట్లు ప్రకటించగా రాజకీయ పార్టీలు అలర్ట్ అయ్యాయి. కాంగ్రెస్ పార్టీ చేరికలపై దృష్టి సారించగా ఇప్పటికే పలువురు కౌన్సిలర్లు హస్తంగుటికి చేరారు. తాజాగా bjp కౌన్సిలర్ రాజేష్ చేరిక అంశం రచ్చకు దారితీసింది.